Mahesh Babu Varanasi movie కోసం ఇంటర్నేషనల్ మీడియాతో సంచలనమైన ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఎస్ఎస్ రాజమౌళి ఎప్పుడు తన సినిమాలో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఆయన రూపొందుతున్న భారీ చిత్రం వారణాసి గ్లింప్స్ విడుదలతో మరోసారి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ చిత్రంలో మహేష్ బాబు హీరోగా, హీరోయిన్గా ప్రియాంక చోప్రా, పృథ్వీ సుకుమారన్ కూడా నటిస్తూ ఉన్నారు విలన్గా. ఆశ్చర్యకరంగా ఈసారి రాజమౌళి తన కెరియర్లో మొదటిసారి షూటింగ్ పూర్తి కాక ముందే అంతర్జాతీయ మీడియాతో మాట్లాడడం ప్రత్యేకంగా మారింది. సాధారణంగా ఆయన సినిమాల వివరాలను పూర్తిగా రహస్యంగా ఉంచుతారు. కానీ ఈసారి తొందరగా గ్లింప్స్ విడుదల చేసి విదేశీ మీడియాతో కూడా సంభాషించడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేస్తుందని చెప్పాలి. గ్లింప్స్ విడుదలైన తర్వాత రాజమౌళి, మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియాతో, సంస్థలతో మాట్లాడుతున్నారట. నిన్న హైదరాబాద్లో ఈ టీం కొంతమందిని విదేశీ జర్నలిస్టులను కలిసిందట. వారు గ్లింప్స్ ప్రత్యేకంగా చూడ్డానికి భారత్కు వచ్చారు. ఈ స్టెప్స్ ద్వారా వారణాసి సినిమాకు అంతర్జాతీయ స్థాయిలో మరింతగా ప్రమోట్ చేయగలిగారు. రాజమౌళి తీసుకున్న ఈ నిర్ణయం సినిమాకు పెద్ద పాజిటివ్ హైప్ తీసుకొచ్చింది. ఇప్పటికే గ్లింప్స్ ఇంటర్నెట్లో భారీ స్పందన పొందింది. ప్రపంచం నలుమూలల నుంచి రాజమౌళి చూపిన విజువల్స్, స్కిల్స్ మామూలుగా లేవని చెప్పాలి. ఈ చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. చిత్రంలోని వాతావరణం, ప్రపంచాన్ని చూపించిన తీరు ప్రేక్షకుల్లో భారీ హైప్ను పెంచాయని కూడా చెప్పొచ్చు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.